Super star Mahesh బాబుతో రాజమౌళి ఏం కథ చెప్పి ఇంకేం సినిమా తీస్తున్నాడు? ఎందుకంటే సడన్గా ఈ సినిమా షూటింగ్ లొకేషన్ ఒడిశాకు మారింది. అక్కడ కొండలు, గుట్టలు, గుడులు ఇవే లొకేషన్స్లో షూటింగ్ అంటున్నారు. అంతకంటే విచిత్రం ఏంటంటే ఫిలిం టీం వేసిన ఒక సెట్టు అచ్చం ఇది ఒకప్పుడు కాశీలానే ఉందంట. అసలు మూవీ గురించి ఏది లీక్ కాకుండా రాజమౌళి తెగ కష్టపడుతున్నాడు. కానీ సినిమాలో హీరో లుక్ నుండి ఈ మూవీ కోసం వేసిన సెట్ వరకు ఒకటి తర్వాత ఒకటి లీక్ అవుతూనే ఉంది. లీకులకు మించి వాటి మీద రివ్యూలు, కమెంట్లతో ట్రోలింగ్ కూడా బాగా జరుగుతోంది. అందుకే సీక్రెట్గా సినిమా తీసే కంటే ప్రెస్ మీట్ పెట్టి జనాలకు బేసిక్ స్టోరీ లైన్ చెప్పాలనుకుంటున్నాడా? అవతార్ డైరెక్టర్ని పిలిచి ఏప్రిల్లో ప్రెస్ మీట్ పెట్టి అక్కడ కథ విషయంలో, స్టార్స్ విషయంలో కుండ బద్దలు కొడుతున్నాడా? ఇంతకీ అంతులేని కథగా మారిన ఈ సినిమా లీకేజీలకు ఎప్పుడు ఎండ్ కార్డ్ పడుతోంది? Have a look.
Super star Mahesh Babu Rajamouli కాంబినేషన్లో తెరకెక్కే cinema working title super gold లేదంటే సూపర్ మహారాజా. ఈ రెండిట్లో ఏది ఫైనల్ అవుతుందో, ఇంకో టైటిల్ ఏదైనా అనౌన్స్ చేస్తారో లేదో ఇంకా తేలలేదు. కానీ ఆఫ్రికా అడవుల్లో మాత్రం సినిమా షూటింగ్ అన్నారు. అక్కడే డౌట్ కొడుతోంది. ఎందుకంటే అల్యూమినియం ఫ్యాక్టరీలో షూటింగ్ తర్వాత కెన్యాకి ఫిల్మ్ టీం బయలుదేరుతుందన్నారు. కానీ ఒడిశానే సెకండ్ షెడ్యూల్కి డెస్టినేషన్గా మారింది. ఇది చాలదని ఇప్పుడు అల్యూమినియం ఫ్యాక్టరీలో వేసిన సెట్ ఇమేజ్లు నెట్లో దర్శనమిస్తున్నాయి. ఆ సెట్ చూస్తుంటే ఒకప్పుడు కాశీనగరం ఇలా ఉండేదని, అలాంటి కాలంలో కాశీ ఎలా ఉందో ఆ సెట్ వేసి అక్కడ షూటింగ్ చేస్తున్నారని ప్రచారం మొదలైంది. కానీ ఇదేం కల్కి మూవీకి సీక్వెల్ కాదు, లేదంటే భక్తి బ్యాక్డ్రాప్లో వస్తున్న సినిమా అసలే కాదు. అద్భుతాల వేటలో తెలుగు మొనగాడు సింపుల్గా ఈ కాన్సెప్ట్తో మహేష్ బాబు సినిమా తెరకెక్కుతోందని ప్రచారం ఎప్పటి నుంచో జరుగుతోంది. అందులో నిజముందని రైటర్ విజయేంద్ర ప్రసాద్ కూడా తేల్చేశాడు. కానీ ఇక్కడ సమస్య అది కాదు. ఆఫ్రికాలో షూటింగ్ అన్నారు, ఆఫ్రికా బ్యాక్ డ్రాప్లో సినిమా అన్నారు. కానీ సడన్గా ఒడిశాకి సెకండ్ షెడ్యూల్ షూటింగ్ని ఎందుకు షిఫ్ట్ చేస్తున్నారు? అసలే మొన్నటికి మొన్న హీరో ఇందులో ఎలా కనిపిస్తాడా అనే క్యూరియాసిటీని ఓ వీడియో లీక్ చంపేసింది. ఇందులో కర్లీ లాంగ్ హెయిర్తో మాసిన గెడ్డల లుక్లో కంప్లీట్ హాలీవుడ్ హీరోలా కనిపించాడు మహేష్ బాబు. ఈ లీకేజీతో ఏర్పడ్డ డ్యామేజీని కంట్రోల్ చేయలేకపోయిన టీం ఇప్పుడు ఒడిశాలో ఇబ్బంది పడేలా ఉంది. అక్కడ కొండలు, గుట్టలు, గుళ్ళు, గోపురాల్లో షూటింగ్ ప్లాన్ చేయడమే అసలు సిసలు తలనొప్పి. ఇక్కడే స్టూడియోలో అల్యూమినియం ఫ్యాక్టరీలో సెట్ వేసి షూటింగ్ చేస్తేనే లీకులు షాకులు ఇస్తున్నాయి. ఇక ఒడిశాలో గుళ్ళు గోపురాల్లో షూటింగ్ చేస్తే జనాన్ని కంట్రోల్ చేస్తారా? కంటెంట్ లీక్ అవ్వకుండా ఉంటుంది. కాకపోతే ఇప్పటి వరకు లీక్ అయిన విషయాల్లో కాశీ ఘాట్ లాంటి సెట్, ఒడిశాలో షూటింగ్ ఇవన్నీ చూస్తుంటే ఇండియన్ మైథాలజీకి ఆఫ్రికన్ అడవుల్లో అద్భుతాలకి ఏవైనా లింక్ ఉందా అనే అంచనాలు పెరిగాయి. అందుకే రాజమౌళి కూడా వచ్చే నెలలో ప్రెస్ మీట్ పెట్టి మరీ సినిమా కాన్సెప్ట్ని, టోటల్ స్టార్ కాస్ట్ని పరిచయం చేస్తాట. ఈ ప్రెస్ మీట్కి అవతార్ డైరెక్టర్ జేమ్స్ కెమెరూన్ రాక కూడా కన్ఫర్మ్ అయిందట. సో అలా చేస్తే ఈ మూవీ మీద అనవసరపు ప్రిడిక్షన్లు, వాటి వల్ల లీకేజీలు ఉండవనే క్లారిటీకి వచ్చిందట ఫిల్మ్ టీమ్.